కూటమిలో విభేదాలు ఉన్నాయన్న వార్తలు అసత్యమని మంత్రి దుర్గేష్ స్పష్టం చేశారు. తన క్యాంపు కార్యాలయంలో జరిగిన సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కూటమి తరపున తీసుకునే ప్రతి నిర్ణయం మూడు పార్టీల మండల అధ్యక్షులతో చర్చించి లోతుగా అధ్యయనం చేసిన తర్వాతనే తీసుకుంటామని మంత్రి తెలిపారు.
ఎక్కడైనా సరే ఏ పదవి ఇవ్వాలన్నా, ఏ నామినేటెడ్ పదవి ఇవ్వాలన్నా, ఏం జరగాలన్నా అక్కడ ఉన్నటువంటి ప్రతి మండలంలో ఉన్నటువంటి మండలాధ్యక్షులు, మూడు పార్టీల మండలాధ్యక్షులు కూర్చోమని వారందరూ మాట్లాడుకుని వారందరూ ఒక కాగితం మాకు ఇస్తే దాని మీద మేము పూర్తి స్థాయిలో ఆలోచించి అన్ని పార్టీలకి ఉపయోగపడే విధంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అందువల్ల దీన్ని కొన్ని ఛానల్స్, నేను అది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, కానీ ఛానల్స్ వక్రీకరించడం అనేటువంటిది మాత్రం కరెక్ట్ కాదు. కూటమిలో విభేదాలు సృష్టించే విధంగా కొన్ని ఛానల్స్ ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని మాత్రం సహించే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా కూటమి కలిసే ఉంటుంది, కలిసే ఉండి మీకు బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.